ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. కర్కాటక రాశి ఫలితాలు: ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. గురుగ్రహ అనుకూల సంచారం వలన ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు. మనశ్శాంతి అధికంగా లభిస్తుంది. శరీరంలో కళాకాంతులు పెరుగుతాయి. ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. ఇంతకు ముందు ఆగిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ధనాదాయం బాగుంటుంది. మెదడు తీవ్రంగా పనిచేస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఇతరుల మన్ననలను పొందుతారు. అనేక రంగాల నుండి ధనాదాయం ఉంటుంది. సంతానం లేని వారికి ఈ సమయంలో సంతానం కలుగుతుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అధికారుల ఆదరాభిమానాలు, ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. ధైర్య సాహసాలతో, ఆత్మవిశ్వాసంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. శారీరక మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు ధనాదాయం ఉంటుంది. శారీరక మానసిక శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. సాహస కార్యాలు చేస్తారు. భూములు, భవనాల వలన లాభం ఉంటుంది. ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల సుఖశాంతులు, సౌకర్యాలు పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీ విజయ పరంపర కొనసాగుతుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అన్ని వైపుల నుండి లాభాలుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశాంతిగా ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. మిమ్మల్ని ద్వేషించిన వారే మీకు అనుకూలంగా మారతారు. శ్రమకు తగిన ఆదాయం ఉంటుంది. మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. ఉన్నత పదవులు, సంఘంలో గౌరవం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సేవక జనుల సహాయం ఉంటుంది. భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్ని రంగాలలో నైపుణ్యం ప్రదర్శిస్తారు. శారీరక సుఖం లభిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందివస్తాయి. శత్రువులు లొంగి ఉంటారు. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన, శని ప్రభావం వలన అధిక ఇబ్బందులుంటాయి. శ్రమ అధికంగా ఉంటుంది. సంతానమునకు, భార్యకు ఇబ్బందులు పెరుగుతాయి. అనవసరపు గొడవలు, ఖర్చులు పెరుగుతాయి. రోగబాధలు కూడా పెరుగుతాయి. ఊహించని రీతిలో ఖర్చులు పెరుగుతాయి. ప్రభుత్వ అధికారుల నుండి ఇబ్బందులు వస్తాయి. అనవసరపు ప్రయాణాలు, బంధువులతో విరోధం ఉంటుంది. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన మానసిక ఆందోళన పెరుగుతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. కేతుగ్రహ అనుకూల సంచారం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రకాల సుఖాలు, సౌకర్యాలు కలిసి వస్తాయి. నానా మూలక ధనాదాయం ఉంటుంది. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.